Hello everyone, today recipe వచ్చి పన్నీర్ బఠానీ. ఈ కర్రీ అనేది రైస్, చపాతీ, రోటీ, నాన్ అలానే పలావ్లోకి సింపుల్గా అలాగే టేస్టీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గ్యాస్ మీద పాన్ పెట్టుకుని పాన్లో 1 స్పూన్ బటర్ వేసుకుని బటర్ అనేది మెల్ట్ అయిన తర్వాత స్పైసెస్ దాల్చిన చెక్క, సోంపు, 2 మిరియాలు, 2 లవంగాలు, 2 ఇలాచి వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మీడియం సైజులో ఉండే 3 ఆనియన్స్ అలానే ఒక టమాటా వేసుకుని ఈ ఫ్లేవర్ వెన్న ఫ్లేవర్ అనేది ఈ ఉల్లిపాయలకి టమాటాలకి పట్టే విధంగా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి చిన్న ముక్క, అలానే సన్ఫ్లవర్ సీడ్స్, అలానే వాటర్ మెలన్ సీడ్స్ వేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు జీడిపప్పు లేదా బాదమైన వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఉల్లిపాయలు అనేది కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోని అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీకో బౌల్ తీసుకుని దాంట్లోని ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని హోల్ స్పైసెస్ అండి, దాల్చిన చెక్క, ఇలాచి, అలానే సోంపు, స్టార్ అనాస వేసుకుని దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న ఫైన్గా ఉల్లిపాయ మిశ్రమం అంతా వేసుకుని ఈ మిక్సీ జార్లో కాస్త వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా పోసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత పసుపు, హాఫ్ స్పూన్ వరకు కారము, ధనియాల పొడి, అలానే పచ్చి బఠానీలు కూడా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బఠానీ అనేది పూర్తిగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని. ఉల్లిపాయలు అనేది ముందుగా మగ్గించడం వల్ల పచ్చిదనం ఏమి ఉండదండి. దీంట్లోని 200 గ్రామ్స్ పన్నీర్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీంట్లోని 1 స్పూన్ వరకు వెన్న వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఈ కర్రీ అనేది చాలా ఈజీయే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పైసెస్ అనేది ఎక్కువ వేయకూడదండి, మైల్డ్గా ఉంటేనే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఈ స్టేజ్లోని కసూరి మేతి అలానే కొంచెం కరివేపాకు వేసుకుని ఈ ఫ్లేవర్ పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కూడా కొత్తిమీర వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. Please like and subscribe.